మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరికీ ఆ ముఖ్యాంశాలు ఏంటి? బిఆర్ఎస్ లో power politics top to bottom. ఏదైతే బిఆర్ఎస్ పార్టీ పదహారు నెలల కాలంలో ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ప్రభుత్వాన్ని ఎట్లా పడగొడదామా, లేకపోతే పార్టీలు పెడదామా, లేకపోతే చీల్చుదామా, లేకపోతే వారి అక్కసును వెల్లదీసే ప్రయత్నం, బర్త్డేలైనా డెత్ డేలైనా any celebrations or any problem occasions, B R S ప్రజాప్రతినిధుల నోటు దురుసు పరంపర ప్రక్రియ నడుస్తా ఉంది. కేసీఆర్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ చిట్ట చివరినున్న పుట్టా మధు దాకా ఇదే పరంపర నడుస్తా ఉందన్న. నిన్న కమాన్పూర్ మాజీ జెడ్పీటీసీగా ఉన్నటువంటి పుట్టా మధుకర్, ఆయన మంత్రి నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. ఆయన నిన్న రొంపుకుంట గ్రామానికి వచ్చి ఆ నిన్న కూడా ఏదైతే ప్రజల మనసు గెలవాల్సిన ప్రజాప్రతినిధి తప్పుడు మాటలతోటి ఆ ఒక సభ్య సమాజం కూడా చి ఇటువంటి చిల్లర గానిక ఓట్లేసినామని అనుకునే విధంగా భాష ఉంది. దానికి సంబంధించి ఆ శివ మీరు ఒకసారి
పుట్టా మధు నిన్న అన్న పుట్టా మధు తన స్థాయిని చెప్పకనే చెప్పింది.
ఆ చెప్పండి.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్నప్పుడు ఓ రాజకీయ పార్టీకి సంబంధించి ఆ నియోజకవర్గ కేంద్రంలో జన్మదిన వేడుకలు జరుపుకోవాలి. ఆయన అక్కడ వదిలేసి ఇక్కడ ఈ గ్రామానికి వచ్చింది. ఈ గ్రామం ఆయనకి రాజకీయంగా పునర్జన్మను ఇచ్చింది అని అనుకుంటే కనుక, గతంలో ఒకసారి ఈయన ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సందర్భాన్ని, ఆ తేదీని మళ్ళీ ఈయన జన్మదిన తేదీగా ప్రకటించుకున్నాడు. అప్పటి నుండి అదే తేదీన జరుపుకుంటాడు. అంటే అంతకుముందు ఈయనకు డేట్ ఆఫ్ బర్త్ లేదా, అంతకుముందు ఈయనకు జన్మదినం తేదీ లేదా, అంతకుముందు ఏ తేదీన జరుపుకున్నాడు అంటే వాస్తవానికి ఈయన ఈయనకు ఈయన స్వయం ప్రకటితంగా నేను ఒక ప్రజానాయకుణ్ణి అనే ప్రకటన చేసుకుంటున్నప్పుడు చేసుకున్నప్పుడు ఎవరు జరపాలి ఈ జన్మదిన వేడుకల్ని? ప్రజలు జరపాలి. ఈయన ఎవరైతే అనుచరులు, అభిమానులు, ఈయనకు సంబంధించినటువంటి అనుచర వర్గం శ్రేణులు ఉన్నాయో వారు జరపాలి.
అభిమానులు
ఎక్కడ ఏ గ్రామంలో కూడా జన్మదిన వేడుకలు జరిపినటువంటి పరిస్థితి దాఖలాలు లేవు. ఇది ఈయన స్థాయి.
శివ ఇలా ఏం జరిగిందంటే ఈయన రెండు వేల పద్దెనిమిదిలో మంథని నియోజకవర్గ ఎమ్మెల్యేగా మా రెండు వేల పద్నాలుగులో గెలిచి రెండు వేల పద్దెనిమిది దాకా నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నాడు.
ఓడిపోయింది.
రెండు వేల పద్దెనిమిదిలో ఈయన ఓడిపోయాడు. ఈయన రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయిన తర్వాత కమాన్పూర్ జెడ్పీడీసీగా పోటీ చేసి ఈయన ఇట్లా ప్రమాణం చేసి ప్రమాణం చేసి ఆపరేషన్ దుర్యోధనలో ఉంటుంది కాబట్టి ఆయన ప్రమాణం చేసి కమాన్పూర్ మండలానికి వంద పడకల ఆసుపత్రి తీసుకొస్తా, కమాన్పూర్ మండలానికి తహసీల్దార్ బిల్డింగ్ తీసుకొస్తా, రొప్పుకుంట నుంచి ఆర్టీసీ బస్ వెళ్ళేందుకు రోడ్డు నిర్మాణం చేస్తా, కమాన్పూర్ మండలంలో బండ్ల బాగు చేస్తా, చౌట బాగు చేస్తా, పెంచికల్పేట వరకు డబుల్ లైన్ రోడ్ చేస్తా, జెడ్పీ ఆఫీస్ పిఏ ఈడ పెడతా, ఇరవై నాలుగు గంటలు మండల పరిషత్ ఆఫీస్ లో జెడ్పీ చైర్మన్ పిఏ ఈడుంటాడు
అప్పుడు రూలింగ్ గవర్నమెంట్కి సంబంధించిన
అని ఈయన ప్రమాణం చేసిండు. ప్రమాణం చేసి ఈయన ఏం చేసిండంటే కమాన్పూర్ మండలాన్ని మూడు ముక్కలు చేసిండే, మూడు ముక్కలు చేసిండు. ఓరి చేస్తాడా ఈయన హాస్పిటల్స్ కట్టలే, ఈయన షాపింగ్ కాంప్లెక్స్ కట్టలే, ఈయన స్ట్రీట్ లైట్ చేస్తా, సెంట్రల్ లైటింగ్ చేస్తా అన్నాడు. ఆ సెంట్రల్ లైటింగ్ ఏ కాంప్లెక్స్ పోయినాయో తెలియదు. పెంచికల్పేట వరకు డబుల్ లైన్ రోడ్ చేస్తా అన్నాడు, అది సంబంధం లేదు. సబ్బితం నుంచి గోదావరిఖనికి వైఆర్ రొంపుకుంట కేంద్రం నుంచి బస్సు వెళ్ళే బాధ్యత తీసుకుంటా అన్నాడు. ఆ బస్సు కాదు, బస్సు టైర్ కూడా పోలేదు. మళ్ళీ ఈయనే రొంపుకుంట ప్రజలు ఉద్దేశించి ఏమంటారంటే కుటుంబానికి అవకాశం ఇచ్చారు. ఆ నాకు రెండు వేల రెండు వేల తొమ్మిదిలో నేను ప్రజారాజ్యం నుంచి పోటీ చేస్తే నాకు యాభై రెండు ఓట్లు తక్కువ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి అరవై రెండు ఓట్లు తక్కువ ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది వచ్చేసరికి నూట అరవై ఓట్లు తక్కువ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి మూడు వందల అరవై ఓట్లు తక్కువ ఇచ్చారని రొప్పుకుంట గ్రామ ప్రజానికాన్ని ఉద్దేశించి మాట్లాడాడు. రెండు వేల తొమ్మిదిలో ఈయన ప్రజారాజ్యం నుంచి పోటీ చేసినప్పుడు యాభై రెండు ఓట్లు తక్కువ వేసారంటే ఈయన ఎవరో తెలుసు. రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి టీఆర్ఎస్ గాలి ఉన్నాక అరవై రెండు ఓట్లు తక్కువ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో ఈయనకు నూట అరవై ఓట్లు తక్కువ వేసారు. రెండు వేల ఇరవై మూడులో మూడు వందల అరవై ఓట్లు ఎందుకు తక్కువ వేసారు తెలుసా? అప్పటిదాకా పుట్టా మధు శ్రీధర్ బాబు అనుచరుడని ఏదో కాంట్రవర్సీ లేకపోతే రాజకీయంగా ఎదగాలన్న ఆలోచనతో పుట్టా మధు వచ్చిందని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే నీకు అధికారం వచ్చిందో, అధికారం వచ్చిన తర్వాత మనుషుల్ని కోళ్లను కోసినట్టు మేకలను కోసినట్టు నడి రోడ్డు మీద పండబెట్టి పోసమ్మకు బలిచ్చినట్టు మైసమ్మకు బలిచ్చినట్టు చంపిన హత్యా కేసులో ప్రత్యక్షంగా పరోక్షంగా నువ్వు అధికార పార్టీలో ఉండగా కూడా అధికార పార్టీ నీపై సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ వేస్తానని పది రోజులు నువ్వు కాన్స్టిట్యున్సీకి భార్య పిల్లలకు అందుబాటులో లేకుండా దొంగతనంగా పారిపోయావని ఎప్పుడైతే నీ మీద ఆరోపణలు వచ్చినాయో ఆ ఆరోపణల నిమిత్తంలో నువ్వు ఆరోపణలను నిరు నిరు రుజువు చేసుకోలేకపోయావు. అందుకని చైతన్యవంతులైన రొంపుకుంట గ్రామ ప్రజలు నీకు ఓట్లు వేయడంలో వెనక ముందు కావడం జరిగింది.
ఒప్పుకుంటే కాదు, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా నీ వ్యక్తిత్వం నీ మనస్తత్వం తెలిసిన వాడు ఎవడు కూడా ఓట్లు వేసే పరిస్థితి లేదు. అయినా కూడా ప్రజాప్రతినిధి అనేవాడు గెలిస్తేనే కాదు, ఓడిపోయినా కూడా కష్టకాలంలో ఉన్నా కూడా ప్రజలలో నిత్యం ఉంటే వాడు ప్రజాప్రతినిధి అవుతాడు, ప్రజాప్రతినిధిగా పేరు వస్తుంది. గెలిస్తే మేము ఉంటాం, ఓడిపోతే దాక్కుంటాం అంటే ఈ వ్యవహారం అనేది
శివ, ఈయన వయసు అరవై సంవత్సరాలు, పుట్టా మధుకర్ వయసు అరవై సంవత్సరాలు.
అరవై సంవత్సరాలలో ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ నేపథ్యం ఉందని చెప్తావు. మరి నువ్వే చిల్లరగా లెక్క జోకర్ అని లేకపోతే ఒక కుటుంబానికి సంబంధించి తప్పుడుగా మాట్లాడితే ఇంకెన్నడూ నీకు మాట్లాడే విలువ వస్తుంది. అరవై ఏళ్ళకి వచ్చినా నీకు బుద్ధి జ్ఞానం లేకపోతే, ఆ కుటుంబం పేరు తీయకపోతే కనీసం ఈయన బువ్వ కూడా తినేటట్టు లేడు. భోజనం ఆ కుటుంబం పేరు తలవకపోతే నిద్రే పట్టదు, నాకు కళ కూడా ఆ కుటుంబం పేరే తలచాల్సి వస్తుంది. ఓ జోకర్ గీకర్ అని మాట్లాడితే మాకు మాట్లాడరా?
గతంలోనే చెప్పినాము, ఏదన్నా కూడా నోట్లో నాలుక ఉన్నదని, నాలుకతో ఏదైనా ఎటైనా మాట్లాడదు వస్తుందంటే ఒరే అంటే ఏమిరా హెల్ప్ కొడక అని కూడా మాకు అనవసరం చెప్పినాం. సభ్యత సంస్కారం విలువలతో కూడినటువంటి రాజకీయం చేయాలనేటువంటి ఆ ఒక్క కారణంతో ఏదన్నా కూడా విలువలకు లోబడి, పరిధులు పరిమితులకు లోబడి నువ్వు ఇచ్చేటువంటి విమర్శలకి మేము సహనం. ఎందుకంటే అధికారంలో ఉన్నాం, బాధ్యత ఉన్నది, ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక గొప్ప బాధ్యతని మాకు మా నాయకత్వానికి అప్పగించారు కాబట్టి ఎన్నన్నా కూడా భరిస్తున్నాం, సహిస్తున్నాం.
మధు ఎక్కడికి వెళ్ళినా బలుపు తగ్గించుకొని మాట్లాడితే పది మందిలో విలువ పెరుగుతుంది. నువ్వు చిల్లర మల్లర మాటలు మాట్లాడి అరవై సంవత్సరాలు ఉన్నాయి నీకు, అరవై సంవత్సరాలు వచ్చినా కానీ నీకు ప్రజల మధ్య మాట్లాడే పద్ధతి తెలియకపోతే జనం నిన్ను చూసి నవ్వుకుంటా ఉన్నారు. నువ్వు బర్త్డే చేసుకో అద్దంటలేం, ఓట్లు అడగంగా అద్దంటలేం, ప్రజలను చైతన్యం చేస్తా అంటున్నావు చెయ్యంగా అద్దంటలేం. కానీ మాట అదుపులో పెట్టుకొని ఆ కుటుంబం జోలికి వచ్చి ఆకాశాన్ని చూసి ఉమ్మేస్తా అంటే నీ మొహం మీదనే పడుతుంది. నువ్వు బలుపు తగ్గించుకొని మాట్లాడితే పది మంది హర్షిస్తారు, ప్రజల పోరాడితే పది మంది నీతో తిరుగుతారు. అంతేకాని నాతో ఎవరు తిరుగుతలేరు, నేను వాళ్ళని తిరుగుతా, నాతో ఎవరు తిరుగుతలేరు, నేను వాళ్ళ మీద యుద్ధం చేస్తా అంటే ఎవడు ఊరుకోరు. నువ్వే చెప్తున్నావు కదా నలభై సంవత్సరాల నుంచి ఆ కుటుంబానికి పనిచేస్తున్నారని, ఎందుకు చేస్తా? ఐదేళ్లకే నీ ముఖం మీద ఎందుకో చేసిరు? విలువ, కమిట్మెంట్. ఒక పని చేస్తామంటే ఆ పని చేయడం కోసం ఆ పని మీదే లక్ష్యం పెట్టుకొని మంత్రి కాన్స్టిట్యున్సీని ఈ తెలంగాణ రాష్ట్ర పటంలో అత్యంత బలమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు కాబట్టి ఆ కుటుంబానికి పనిచేస్తున్నారు.
జోకర్ మొన్న ఆబాసు పాలైంది, నవ్వుల పాలైంది, జోకర్ గాడు అయింది. ఎవడండి? సరస్వతి పుష్కరాలకు సంబంధించి ఇంకా పుష్కరాలే స్టార్ట్ కాలే, మొదలు కాలే, పనులు జరుగుతున్న క్రమంలో అక్కడ యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. అక్కడ పనుల దగ్గరికి వెళ్ళి పుష్కరాలకు ఏర్పాట్లు చేయలేదు, పుష్కరాలకి సౌకర్యాలు కల్పించలేదు. ఎవరు చెప్పాలండి? ఒక ప్రతిపక్ష నేతవు నువ్వు చెప్తావా, ప్రజలు చెప్తారా? ప్రజలు కదా వాళ్ళ గొంతు వినిపించాల్సింది. వాళ్ళకి ఏమైనా సమస్య వచ్చినా ఇంకేదైనా జరిగినా కూడా వారు చెప్పాలి. అక్కడ భక్తులే లేరు, పుష్కరాలే ప్రారంభం కాలేదు, ఎవడు లేని టైంలో అక్కడికి పోతుంది.
ఇంకో జోక్ తెలుసా అన్న? నీకు ఇంకో జోక్ తెలుసా? పదమూడులో కేసీఆర్ పిలుపు మేరకు సరస్వతి పుష్కరాలు స్టార్ట్ అయ్యాయి. నేనే నేనే చూసి పెట్టినా.
రెండు వేల పదమూడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మంత్రి శ్రీధర్ బాబు గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండి సరస్వతి అంతర్వాహిని నది పుష్కరాలను ప్రపంచవ్యాప్తం చేయాలి, భారతదేశంలో మంతిని నియోజకవర్గ చరిత్రను తెలుసుకోవాలి, గోదావరి ప్రాణహిత మానేరు కలిసి సంగమంగా సరస్వతి ప్రవహిస్తుంది అని చెప్పి ఈ ప్రపంచానికి చాటి చెప్పి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో సరస్వతి పుష్కరాలను ప్రారంభించిందే కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పటికి బీఆర్ఎస్ లేదు, అప్పటికి కేసీఆర్ లేదు, అప్పటికి తెలంగాణ రాష్ట్రం లేదు, అప్పటికినే ఎన్టీపీపీ తెలుగుదేశం అని తిరుగుతా ఉన్నాడు, అప్పటికినే టీఆర్ఎస్ లో లేదు.
బ్రదర్ టీఆర్ఎస్ లేదు, టీఆర్ఎస్ ఉనికి లేదు, టీఆర్ఎస్ నాయకత్వాన్ని విమర్శించినటువంటి వ్యక్తి ఇదే కేటీఆర్ను పట్టుకుని వాడు ఒక సన్నాసి అమెరికాలో ఏం చేస్తాడో తెలుసు మాకు అని. సార్ ఆ వీడియో కూడా మేము బయట పెట్టే సమయంలో పెడతాం. కానీ
నేను ఆ వీడియోకి సంబంధించి నా దగ్గర ఒక ఇష్యూ ఉంది. మొన్న నరేష్ నువ్వు ఏదో పంపినట్టున్నాని అదే జోక్ చెప్పాను. సరే ఇప్పుడు టైం లేదు కానీ ఈయనే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఫోటోలు ఉన్నాయి, ఎన్టీపీపీ నవ తెలంగాణ ప్రజా పార్టీలో ఉన్న ఫోటోలు ఉన్నాయి, ప్రజారాజ్యంలో ఉన్న ఫోటోలు ఉన్నాయి, ఆ మళ్ళా కాంగ్రెస్, మళ్ళా తెలుగుదేశంలోకి వచ్చినాయి, మళ్ళా వైఎస్ఆర్సీపీ, మళ్ళా తర్వాత నువ్వే అనుకుంటా రెండు వేల పద్నాలుగులో కావచ్చుగా పుట్టమధు ఏ పార్టీస్ మారిండు, చెక్క పార్టీస్ మారిండు.
వైఎస్ఆర్సీపీ పార్టీలు మార్చడంలో దిట్ట అని
ఆ ఆగకపోతే ఇది కూడా ఇంపార్టెంట్ విషయం. బిఆర్ఎస్ పవర్ పాలిటిక్స్, బిఆర్ఎస్ లో అడుగడుగునా భయం భయం నడుస్తా ఉన్నది. కేసీఆర్ బయటికి వెళ్ళకపోవడం, కేటీ రామారావుకు అధికారాన్ని కట్టబెట్టే ప్రయత్నం చేస్తుందనడం, కవిత పిడికిలెత్తింది, నేను లిక్కర్ రానినే కాదు అవసరమైతే బీఆర్ఎస్ పార్టీని కూడా కబంధ హస్తాల్లోకి తీసుకుంటా అని అనడం, ఓవైపు అగ్గిపెట్టే బీజేపీ కనసన్నోళ్ళకి వెళ్ళిండు అమెరికాకు కేసీఆర్ వెళ్ళగానే ఈయనే మళ్ళీ ఎన్నికల కమిషన్ కలిసి పాత తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ గుర్తింపును పునరుద్ధరించాలని కోరుతున్నట్టుగా తెలిసింది. దానికి సంబంధించి నడుస్తా ఉంది చదువు
బిఆర్ఎస్ లో పవర్ పాలిటిక్స్ అన్న ఇక్కడ వాస్తవానికి ఒక అలజడి మొదలైంది. ఎప్పుడైతే ఈ సిల్వర్ జూబ్లీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ సంబంధించి జరిగిందో అందులో ఈ హరీష్ రావు గారి ఫోటో లేదు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
లేనప్పుడు ఎవరైనా కూడా వన్ ఆఫ్ the founder కుడి ఎడమ ముందు వెనకగా వ్యవహరించి టిఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ అయితే ఎంత త్యాగం చేసిందో, ఎంత పాత్ర ఉందో దానికి ఆ స్థాయిలోనే యమతత్వాలు ఊదినటువంటి వ్యక్తి హరీష్ రావు. అవునన్నా కాదన్నా టిఆర్ఎస్ కి కష్టకాలం వచ్చిన ప్రతిసారి ఆ బాధ్యతను మీద వేసుకుని ఈయననేమో ఇంట్లో వండేది కేసీఆర్, ఈయన ఊళ్ళని తిరిగి ఈయన ఆ బాధ్యత ఒక ట్రబుల్ షూటర్ గా పేరున్నది.
అవును అవును
ఈయనకి మొన్న ఒక ఘోరమైన తీవ్రమైన అవమానం జరిగింది. ఇక్కడ ఏమైంది అసలు వాస్తవానికి బిఆర్ఎస్ లో పవర్ పాలిటిక్స్ అంటే యాక్చువల్ గా ఇప్పుడు డ్రామా ఆడేది మొత్తం గేమ్ అంతా ఆడేది గేమ్ చేంజర్ హరీష్ రావు. ఈయన లీకు వీరుడు. హరీష్ రావు అలిగిండని, హరీష్ రావు బయటకు పోతుండని, ఇదే సమయంలో కవితకు కూడా కొంత ఇబ్బందులు ఎదురైనాయని, ఈ పరిస్థితులలో హరీష్ రావు బయటికి వెళ్ళి ఒక పార్టీ పెడుతున్నాడని, ఈ సరుకు అంతా కూడా అందజేసింది, ఇదంతా బయటికి పంపించిందంతా హరీష్ రావు.
మళ్ళీ అరే
అంటే హరీష్ రావు కేంద్రంగా బీఆర్ఎస్ పాలిటిక్స్, హరీష్ రావు కేంద్రంగా టీఆర్ఎస్ రాజకీయాలు నడుస్తున్నాయి. ఈయన బయటికి వెళ్తే ఈయన ఎవడన్నా దేక్తాడు బయటికి వెళ్తే ఏదన్నది కేటీఆర్ కి సంబంధించి కేటీఆర్ బయటికి వెళ్తే కేటీఆర్ ను రిసీవ్ చేసుకునే పరిస్థితి కానీ, కేటీఆర్ ని అభిమానించేటువంటి జనం కొంతమేరకు ఉన్నారు కానీ అది భారీ స్థాయిలో టీఆర్ఎస్ కి ఓట్లు పడే విధంగా ఈయన వెళ్ళి చెయ్యి ఊపితేనో ఈయన వెళ్ళి ప్రసంగిస్తేనో ఒక్కసారిగా ఓట్లన్నీ టర్న్ అయ్యేటువంటి పరిస్థితి. పెద్ద ప్రజాభిమానం ఉన్నటువంటి నాయకుడేం కాదు. అక్కడ టీఆర్ఎస్ లో ప్రజాభిమానం ఉన్నటువంటి వ్యక్తి, ఆ స్థాయిలో ఆదరణ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే హరీష్ రావు గారు.
బిఆర్ఎస్ లో పవర్ పాలిటిక్స్ హరీష్ సొంత పార్టీ పెడుతున్నారన్నట్టు సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం. హరీష్ రావుతో కేటీఆర్ సుదీర్ఘ భేటీ, కేసీఆర్ ఆదేశాలతోనే ఆయన ఇంటికి ఈ భేటీ బుజ్జగింపులో భాగమైన. మరోవైపు అధినాయకత్వం మీద కవిత అసంతృప్తి అంటూ ప్రచారం. పార్టీపై ఆమె చేసిన వ్యాఖ్యలను వైరల్ చేస్తున్న కొందరు గులాబీలో అంతర్గత పరిణామాలపై సర్వత్రా చర్చ. హరీష్ ఇంటికి కేటీ రామారావు ఎందుకు పోయిండు అంటే కేసీఆర్ అరే కొడకా బోరా నాయన ఆడేదో మనల్ని కథ గంగల కలిపేటట్టున్నాడు, ఆడు మనకు రిపోర్ట్ వస్తా ఉన్నది ఇంటెలిజెన్స్ నుంచి, వీడు మళ్ళీ టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీని ఆ మళ్ళీ ఇష్యూ చేయండి, దానికి నేను అధ్యక్షుడిగా ఉంటా అని చెప్పి చెప్తా ఉన్నాడు. నువ్వు నా నిన్ను సీఎం చేస్తా అన్న కానుంచి నా సీఎం పోయింది, చెల్లె చెల్లు పోయింది, పదవి పోయింది, సంతోషరావు గారు ఏడుకో వేడు, మన పరిస్థితి అంటే గంగలు కస్తాను నాయన, నీ సీఎం గంగలు పెట్టా.
ఈ ఈ పరిస్థితుల్లో ఇక్కడ నేను పుట్టమధుని ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. బీఆర్ఎస్ అనేది జాతీయ పార్టీ అని ఆయనకు ఆయనే ప్రకటించుకున్నాడు. జాతీయ పార్టీ అధ్యక్షుడు ఎవరు ఒకటి చెప్పాలి. జాతీయ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ అని అనుకుంటే బీఆర్ఎస్కి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు? రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు పెడతారు? అది నీ సామాజిక వర్గమా లేదంటే బీసీ సామాజిక వర్గమా? పుట్టమధు సమాధానం చెప్పాలి. లేదు ఆ జాతీయ రాజకీయాలు కాస్త పక్కన పెడితే రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ అనుకుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ అదే సామాజిక వర్గం అదే కుటుంబం నుండి పెట్టిండు. ఇంకో ఏది వర్కింగ్ ప్రెసిడెంట్ అయినా బీసీ నుండి పెట్టాలి. అంటే అది జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ, దానికి అధ్యక్షుడు నువ్వు ఒక క్వశ్చన్ నిన్ను పెట్టమని చెప్పి మేము అందరం మద్దతు ఇస్తాం. టీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా నువ్వు ఉంటా అని చెప్పి చెప్పు, నీకోసం ఇక్కడ ధర్నాలు చేస్తాం మేము.
నిన్న నిన్న ఒక ఇష్యూ మేము అంబలి పోసినాం అని చెప్తా ఉన్నాం. అంబలి పోసిన సంగతి ఓకే, మరి హత్యల సంగతి?
వాటికి కూడా చెప్పాలి సమాధానం.
అంబలి పోసిన మధు మరి నీ హయాంలో జరిగిన హత్యల సంగతి ఏంటయ్యా? అంబలి పోసినాం అని చెప్తా ఉన్నావు, కోడిని కోసినట్టు మేకను కోసినట్టు ప్రపంచమే పరిశాన్ అయ్యేటట్టు కమాన్పూర్ బార్డర్లో జరిగిన హత్యలు నీ ప్రా నీ హయాంలో జరిగిన, నీ అల్లుడు ఏ వన్గా ఉన్నాడు, నీ మండల పార్టీ అధ్యక్షుడు ఏ టూగా ఉన్నాడు, దాని సంగతి ఏంది? అంబలు పోతే మనుషుల్ని అంబలు పోతే పోచమ్మకు మైసమ్మకు బలిచ్చినట్టు నా రోడ్డు మీద
అది రాజకీయాల్లో భాగమేనా?
అంబలు పోసినా అని చెప్తాను. హత్యల గురించి ఎవరు చెప్పాలి? కాలానా కూడా వాళ్ళ పేరు తీయకుండా ఉండలేవు నువ్వు. వాళ్ళు కనీసం ఒక మనిషిని చిన్నగా మాట్లాడినట్టు చూపించకన్నా చాలా.
విమర్శించినట్టు కానీ
అరే నీకు వంద సార్లు చెప్తాను, నీకు ఎట్లా బుద్ధి రాలే? అరవై ఏళ్ళకి వచ్చినావు నువ్వు, మళ్ళా జోకర్ గిక్కర్ అంటే నీ కుటుంబాన్ని అనాల్సి వస్తుంది. మీ పక్క పడుకున్న బీఆర్ఎస్ నాయకుడు నిన్న శంకర్లాల్ కూడా వచ్చినట్టున్నాడు. ఆ ఉన్నాడు కింద, ఆయన స్టేజ్ మీద పిల్లలే.
అంటే దళితుడని అనుమానం
మీరు చెప్పండి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా, చిల్లర మల్లర మాటలు మీ స్థాయి నాయకుడు మాట్లాడితే మీరు మాట్లాడాల్సి వస్తుంది. అర్థం చేసుకోండి. ఎట్టి పరిస్థితుల చిల్లర మల్లర మాట్లాడేటువంటి చిల్లర గాళ్ళ నాయకత్వాన్ని మంత్రి నియోజకవర్గం యాక్సెప్ట్ చేయకూడదు. అంబలి గురించి మాట్లాడతారు, హత్యల గురించి కూడా మాట్లాడతారు జనం. అంబలు పోసింది మర్చిపోలే, పండబెట్టి పోసి హత్యలు చేసింది మర్చిపోలే. ఇంకా ఫ్యూచర్ సిటీలో భూగర్భ విద్యుత్ వ్యవసాయ శాఖపై సమీక్ష నిర్వహిస్తున్న సీఎం రేవంత్, మంత్రి Tummala. Current poles, lines, cables బయట కనిపించవద్దు. గ్రేటర్ హైదరాబాద్ లో స్మార్ట్ పోల్స్ ఏర్పాటు చేయాలి. గతేడాదితో పోలిస్తే తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం పెరిగిన విద్యుత్ డిమాండ్ రానున్న మూడేళ్లలో డిమాండ్ మరింత పెరుగుతుంది. పారిశ్రామిక అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని భవిష్యత్ ప్రణాళికను సిద్ధం చేయండి. Two thousand thirty four thirty five నాటికి ముప్పై ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది మెగావాట్లకు పెరగనున్న డిమాండ్ విద్యుత్ శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. నకిలీ విత్తనాలు, ఎరువులు విక్రయించే వారిపై ఉక్కుపాదం మోపండి. వ్యవసాయ శాఖ సమీక్షలో సీఎం రేవంత్. వారితో పాటుగా పీడీ యాక్ట్ కూడా తీసుకురండి. రైతుకు నష్టం జరిగే ఏ వ్యవస్థను కూడా ఉపేక్షించేది లేదు, ఎంత దగ్గరోడైనా సరే. రైతన్నకు నష్టం చేసే నకిలీ విత్తనాలకు కానీ ఎరువులకు సంబంధించిన ఇష్యూపై తెలంగాణ ప్రజా ప్రభుత్వం సీరియస్ గా ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు.
ఏముంది స్థానికంగా. సింధు జలాలు ఆపితే యుద్ధ చర్యగా పరిగణిస్తాం. మునుపటిలా సింధు ఒప్పందాన్ని అమలు చేయాలి. నీటిని మళ్లించే నిర్ణయాన్ని భారత్ మానుకోవాలి. పాక్ పార్లమెంట్లో deputy P M Ishaq Dar cease fire పై రేపటితో ముగియనున్న గడువు. సీజ్ ఫైర్ పంచాయతీ ఏందన్నా ఈ సీజ్ ఫైర్? పాక్ నిధులు ఇవ్వడంపై ఐఎంఎఫ్ పునరాలోచించాలి. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. యుద్ధాలతో భారత్ పాక్ సాధించింది ఏమీ లేదు. పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్. భారత జలాల్లోకి చైనా గూఢచార నౌక, టర్కీ, అజర్బైజాన్లతో వ్యాపారం బంద్. భారత్లోని ఇరవై నాలుగు రాష్ట్రాల ట్రేడ్ లీడర్ల నిర్ణయం. వాస్తవానికి ఇప్పుడు ఇందులో యుఎస్ అమెరికా గనక మధ్యవర్తిత్వం వహించి ఈ సీజ్ ఫైర్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని చేయించినట్లయితే మళ్ళా అవే యుద్ధ సామాగ్రికి లోన్ ఇచ్చింది ఎవరా? మళ్ళా ఈయననే కదా.
మీకు మనము నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధం ఎరికే నైన్టీన్ సెవెంటీ వన్లో America, Britain, France, England, China, ఇప్పుడు Afghanistan, Iran, Iraq, Saudi, Qatar, Arab, U A E, Emirates, all Muslim దేశాలు, మొత్తం ప్రపంచ పటంలో ఉన్న ముస్లిం దేశాలు, వాటితో పాటుగా బలమైన అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలు సైతం భారతదేశాన్ని ఏకాకి చేసినాయి, భారతదేశాన్ని చుట్టుముట్టినాయి.
అంటే దోబూచులాట ఇది.
అమెరికాకు సంబంధించిన సెవెన్ ఫ్లీట్ సెవెంత్ ఫ్లీట్ అనే పెద్ద యుద్ధ నౌక ఉంటుంది, దాని మీద వంద వంద ఫ్లైట్లు ఉంటాయి. ఆ సెవెంత్ ఫ్లీట్ యుద్ధ నౌక పెట్టింది. బ్రిటన్ దానికి సంబంధించిన ఫ్లీట్ యుద్ధ నౌక పెట్టింది. అయితే ఇట్లా మొత్తం భారతదేశం చుట్టూ తీసుకొచ్చి పెట్టినాక ఇందిరాగాంధీ నిక్సన్ అని ఉంటాడు, అమెరికా ప్రెసిడెంట్ నిక్సన్. నిక్సన్ పిలిచిండు, పిలిచి యుద్ధం బంద్ చేయాలి, పాకిస్తాన్ జోలికి వెళ్తే భారతదేశాన్ని భూ మొత్తం జ్ఞాపకం లేకుండా చేస్తాం, మొత్తం ప్రపంచం అంతా పాకిస్తాన్ వెనుకున్నది, అరబ్ దేశాలతో మేము ఉన్నామని స్ట్రైట్గా వార్నింగ్ చేసింది.
హెచ్చరిక
స్ట్రైట్గా పిలిచి ఛాయ పెట్టి అమెరికా యునైటెడ్ నేషన్స్ లా, అమెరికా పార్లమెంట్ భవన్ లా ఇందిరాగాంధీ, నేను అమెరికాలోనే ఉన్నా కానీ this is India, India Indians ప్రేమకే లొగ్గుద్ది, బెదిరింపులు ఊకదంపులకు నొగ్గది అని అనేది సరాసరి ఆమె లేచేస్తా ఉంది. లేచేస్తానే విదేశాంగ శాఖ మంత్రి ఉంటాడు కదా, అమెరికా విదేశాంగ మంత్రి, ఆడదాకా వచ్చి డోర్ దాకా వచ్చి, మేడం మీరు తొందరపడ్డారు, ప్రపంచాధినేతతోటి మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడంటే అక్కడి నుంచే స్ట్రైట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం, ఇండియా పద్ధతి మారది, ఇండియా పక్కనున్న దేశాల పద్ధతిని కూడా నేనే మార్చుతా, ఇండియా కోసమే కాదు మా పొరుగునున్న దేశాలను కూడా నేనే మార్చుతా, that is India అని చెప్పి స్ట్రైట్గా చిరుగు పెట్టేసేసింది.
ఆ ఆ యుద్ధము నుండే వారికి ఇందిరాగాంధీ గారికి ఐరన్ లేడీ అనేటువంటి
ఆయన లేదు ఊరికే వస్తుందా అన్న, విశ్వగురు విశ్వగురు అని చెప్తా ఉన్నారు, ఊరికే విశ్వగురు అవుతాడా?
ఈ పైజామాలు వేసి వాస్కోట్లు వేసి ఈ ఫోటో సెషన్ పెడితే రాదండి. ఇగో కేసీఆరే బాధ్యుడు, కాళేశ్వరం డ్యామేజీపై అంచనాకు వచ్చిన పీసీ ఘోష్ కమిషన్ నాలుగు వందల పేజీలతో తుది నివేదిక వచ్చే వారం ప్రభుత్వానికి అందజేస్తా. వెళ్ళు మధు, వెళ్తా
కాళేశ్వరం ప్రాజెక్టు డ్యామేజ్ కి మాజీ సీఎం కేసీఆర్ ను బాధితుడిగా చేస్తూ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చింది. ఇప్పటికే అనేక మందిని విచారించిన కమిషన్ నాలుగు వందల పేజీలతో తుది నివేదిక చేసింది. వచ్చే వారంలోగా ప్రభుత్వానికి అందజేయనున్నట్టుగా తెలుస్తుంది.
పోతావా ఆడికి? కాళేశ్వరం పోతావా? చెప్తా. ఇది ఇది చెప్పాలి నువ్వు.
నేను చెప్తాను, నువ్వు మంచిగా చెప్తావు.
ఈ కాళేశ్వరం కా కహాని ఏంటిది, కాళేశ్వరమా, శనేశ్వరమా, కూలేశ్వరమా ఏంటిది అనేది పెట్టు.
ఒక్క కాళేశ్వరం చేయబట్టి వంద నియోజకవర్గాల్లోని నాటి బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులకు ఎలక్షన్ ఫండ్ వచ్చింది. ఒక్క కాళేశ్వరం చేయబట్టి మంథని నియోజకవర్గంలో అరవై ఎకరాల ఫామ్ హౌస్ వచ్చింది. మంథని నియోజకవర్గంలో ఇరవై కోట్లతోటి రాజగృహాలు వచ్చినాయి. ఒక్క కాళేశ్వరం చేయబట్టి ఎనీ టైం మనీ సెంటర్ గా లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి బీఆర్ఎస్ పార్టీ పునాదులు బలంగా తయారైనవి. ఒక్క కాళేశ్వరం చేయబట్టి మంథని ప్రజలకు చుక్క నీరు రాకుండా, రెండించుల పైప్ లైన్ లేకుండా మంథని ప్రజల త్యాగాల మీద, శవాల మీద పేలాలు ఏరుకున్నట్టుగా నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం సాగించింది. ఇది నాటి కాళేశ్వరం పంచాయతీ. ఇంకా సిగ్గులేని సన్నాసులు పదహారు నెలలైనా పట్టించుకులేరు. ఏంద్రా నాయన పట్టించుకుని N S D W National Dam Safety Authority ఏం చెప్తా ఉందంటే నీళ్ళు లేకపోతే మొత్తం కొట్టుకపోతుంది, సునామీ వచ్చిన దానికన్నా ఎక్కువ పరిశాన్ అవుతుంది నాయన అని చెప్తా ఉన్నారు. చదువురాని సన్నాసి నిశాని లేని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏం చెప్తుంది, వ్యాస్కోప్ ఏం చెప్తుంది, లైడార్ సర్వే ఏం చెప్తుంది, కంపెనీ ఏం చెప్తుంది, కన్స్ట్రక్షన్ ఏం చెప్తుంది, కింద ఏం చేయాలని ఏం చెప్తుంది.
బర్త్డేలని పెళ్ళిళ్ళని నువ్వేదో నీ జ్ఞాపకం కోసం ఉనికి కోసం ఇవన్నీ ఫీట్లు చేస్తున్నావు. కానీ ఈ నివేదిక అంతా ఉన్నది నీ మీద, ఈ నివేదిక ఉన్నది, హత్యల నివేదిక ఉన్నది, ఇవన్నీ నివేదికలు ఉన్నాయి. ఏ సీల్డ్ కవర్ సీల్డ్ కవర్ నివేదిక ఉంది.
నేను నీకు ఇంకొకటి చెప్తాను.
అంటే మేము బాహాటంగా కొన్ని జ్యూరిడిక్షన్ జ్యుడిషియరీ పరిధిలో ఉన్న వాటి గురించి మేము మాట్లాడొద్దు కాబట్టి బాహాటంగా మేము బాహాటంగా మాట్లాడతలేం. కానీ కొన్ని నివేదికలు, సీల్డ్ కవర్ నివేదికలు, దీనికి సంబంధించిన నివేదిక, ఇంకొకటి నివేదిక తెలుసు అది ఏంటిదో నీకు, అవన్నీ ఉన్నాయి. అవి వస్తే ఫలితం పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది నీకే బాధ.
ఇప్పుడు బీఆర్ఎస్ సోదర మళ్ళీ చెప్తున్నాం, మేము మీ నాయకత్వాన్ని మాట అనడానికన్నా ముందు మీ నాయకుడు ఏ విధమైన భాష వాడుతుండో అర్థం కానికే ఆ భాష వాడాల్సి వస్తుంది. మరీ ముఖ్యంగా మీ నాయకుడు మాట్లాడే పద్ధతిని మార్చుకోమని చెప్పండి. స్ట్రైట్గా చెప్తున్నాం, నువ్వు చిల్లర మల్లరగా మాట్లాడితే ఆ కుటుంబం గురించి మేము చిల్లర మల్లరగా మాట్లాడాల్సి వస్తుంది. తెలుసుగా మా భాష. కాబట్టి నువ్వు పద్ధతిగా మాట్లాడమను. నువ్వు మా స్థాయికి రాకు, ఎందుకు మా స్థాయికి వస్తాను మధు? నువ్వు మా స్థాయికి రాకు, నా స్థాయికి శివ స్థాయికి దిగజారకు. ఎందుకు చిల్లర మాట్లాడు, మంచిగా హూందాగా మాట్లాడు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మాట్లాడు, మంత్రి నియోజకవర్గ ప్రజానికం కోసం మాట్లాడు. ఎప్పుడు చూసినా నన్ను ఓడగొట్టిర్రు, నన్ను ఓడగొట్టిర్రు, నన్ను ఓడగొట్టిర్రు, నాకు నాకు తక్కువ అరే జనము ఎవరు కొట్టిర్రు నిన్ను?
ఓడగొట్టింది ఓడగొట్టింది శ్రీధర్ బాబు గారు కాదు కదా, ప్రజలు ఓడగొట్టింది, ప్రజలు ఓడగొట్టింది.
ఎప్పుడు చూసినా నేను ఓడిపోయినా నేను ఓడిపోయినా ఏంటా నీ పంచాయతీ? జనం మనసు గెలుచుకో.
వీడు
దేశము సైన్యము మోడీ కాళ్ళు మొక్కాలి. మధ్యప్రదేశ్ డిప్యూటీ సీఎం జగదీష్ దేవ్దా వివాదాస్పద వ్యాఖ్యలు. అది నిజంగా సైన్యాన్ని అవమానించడమే కాంగ్రెస్. దేశము సైన్యం ముగ్గురట పోయి మోడీ కాళ్ళు మొక్కాలన్న ఎందుక? ఒక బఫున్ గాని చేతిలో ఇండియా పెట్టినందుక, అమెరికా లాంటి బఫున్ జోకర్ గాని చేతిలో
మోడీయే సైన్యం కాలు మొక్కాలి, ఆదేశించేది, ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది మోడీ గారు అనుకుంటున్నారు. మీరు అక్కడ యుద్ధానికి ఎవరు మొక్కాలి? మోడీ చేస్తున్నాడా యుద్ధం? మోడీ ట్రిగ్గర్లు నొక్కుతున్నాడా? మోడీ మ్యాగజైన్ లోడ్ చేస్తున్నాడా? మోడీ కాలుస్తున్నాడా? సైన్యం సైన్యం కాళ్ళు ఈ రోజున అందరం మొక్కాలి. మోడీ కాదు, కేంద్ర ప్రభుత్వం కాదు, అందరం మొక్కాలి. అట్లా స్టేట్మెంట్ ఇదేంది బే?
చూడు, సైన్యం మోడీ కాళ్ళు మొక్కాలి. సోఫియా ఖురేషి పై మధ్య మధ్యప్రదేశ్ మంత్రి అనుచిత వ్యాఖ్యలు మర్చిపోకముందే ఇప్పుడు అదే రాష్ట్ర డిప్యూటీ సీఎం జగదీష్ దేవ్దా సైన్యంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుందని ఆ బలోపేతమైన నిర్ణయం తీసుకున్నందుకు అందుకు దేశం, సైన్యం, ప్రధాని మోడీ కాళ్ళు మొక్కాలని కాంట్రవర్సీ కామెంట్ చేశారు. ఎవడే ఉప ముఖ్యమంత్రి అయితే ఏంది?
ఇది బర్తరఫ్ చేయాలి నిజంగా. మోడీ గారు
భజన బంద్ చేయరా బయట, ఆ దేశాన్ని భజన చేస్తా ఉన్నారు. మోడీ పోయి అమెరికా ప్రెసిడెంట్ భజన, మీరు వచ్చి మోడీ భజన భజన బంద్ చేయరా నాయన. దేశం మన దేశంలో అపారమైన మానవ వనరులు ఉన్నారు. మన దేశం ప్రపంచానికి దిక్సూచిగా ఉంది. భజన బంద్ చేయరా నాయన, భజన బంద్ చేయరు.
మహిళా ప్రధానమంత్రిగా ఉండి దేశాన్ని గెలిపించింది. ఒంటి చేత్తో ప్రపంచ దేశాలన్నీ కూడా అడ్డగించిన, ఆటంకపరిచిన మహిళ మహిళ ఒంటి చేత్తో పాకిస్తాన్ని ఓడించింది, మట్టి కనిపించింది. ఇప్పుడు ఇదంతా డ్రామాలు ఆడుకుంటా మోడీ నిర్ణయం ఈ పరిస్థితుల్లో, మోడీ నిర్ణయం సరే, ఇక్కడ ఈ పరిస్థితుల్లో మనం మోడీకి మద్దతు తెలపాల్సిందే. కానీ నైతికంగా యుద్ధ ధర్మం పరంగా ఏదైతే అమెరికా ఒత్తిడికి లొంగి చనిపోయినటువంటి అమర జవాన్లని అవమానించే విధంగా తీసుకున్నటువంటి నిర్ణయం బాధాకరం.
And and minimum.
Second page reload చేయండి. మార్నింగ్ న్యూస్ చూసిన ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు మమ్మల్ని ఆదరించినందుకు గాను మా ఛానల్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ.